Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మా కన్నయ్య బ్రేక్ఫాస్ట్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ క్యారెట్ అండ్ యాపిల్ తీసుకున్నానండి. సో నెక్స్ట్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. యాపిల్ క్యారెట్ ఏంటి అందరికి తెలిసిందే కదా అనుకోకండి. కొంతమంది మదర్స్కి నేను చెప్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలు ఏం తిన్నరు, తిన్నా కూడా ఏం పడట్లేదు అనుకుంటారండి. కానీ నేను చెప్పే బెనిఫిట్స్ మీకు తెలిస్తే కంపల్సరీ మీ పిల్లలకి డైలీ పెడతారండి. క్యారెట్ యాపిల్ అనేవి ఏ సీజన్లో అయినా దొరుకుతాయండి, అందుకే నేను పెడుతున్నాను. సో నెక్స్ట్ క్యారెట్ యాపిల్ మీద ఉన్న పొట్టును తీసేసి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తురుముకోవాలండి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే మిక్సీ చేయాల్సిన అవసరం లేదు, మన పిల్లలు కొంచెం పెద్దగా ఉన్నారు కాబట్టి వాళ్ళు తినగలుగుతారు, తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. కొంతమంది కట్ చేసి క్యారెట్ని అలాగే పెడతారు, అలా పెట్టడం వల్ల వాళ్ళకి అరగదు, అందువల్ల స్టమక్ పెయిన్ వచ్చి ఏడుస్తారు. ఇలా చేసి చూడండి, పిల్లలు ఇష్టంతో చేసి తింటారు, ఎనర్జీగా కూడా ఉంటారు. మా కన్నయ్యకైతే ఎయిట్ మంత్స్ నుండి ఇలా పెడుతున్నానండి. ఇప్పుడు వాడికి ఫిఫ్టీన్ మంత్స్ అండి. చాలా హెల్తీగా ఎనర్జీగా ఉంటాడు. దీనికి మెయిన్ రీజన్ యాపిల్ అనే చెప్ చెప్తాను. యాపిల్ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే బ్రెయిన్కి చాలా మంచిది, మతిమరుపు ఉన్న వాళ్ళకి చాలా మంచిగా పనిచేస్తుంది. మీ పిల్లలకి ఒక క్యారెట్ హాఫ్ యాపిల్ పెట్టి చూడండి, ఎందుకంటే వాళ్ళ హెల్త్ మన చేతిలో ఉంది, అందుకే చెప్తున్నానండి. ఇప్పటి వరకు అయితే మా కన్నయ్య బాగా తింటాడు, అస్సలు సతాయించాడు. కొంతమంది పిల్లలు బాగా సతాయిస్తారు, కానీ మా కన్నయ్య అలా ఏం సతాయించరు. మీరు కూడా మీ పిల్లలకి పెట్టి చూడండి, బాగా తింటారు. సరేనండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.